హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు ఒక 2 కేజీ మటన్ అయితే తీసుకొచ్చారు. దానిలోకి సరిపడేంత ఉప్పు కారం, అంటే నేనైతే బాగా ఘాటుగా వేసుకోము కాబట్టి పావు కేజీకి ఒక టేబుల్ స్పూన్ కారం చొప్పున 8 టేబుల్ స్పూన్ల కారం వేసాను. అలాగే రుచికి సరిపడేంత సాల్ట్. కొంచెం నాన్ వెజ్ కర్రీలలో కొంచెం సాల్ట్ నేనైతే తక్కువనే వేస్తాను. ఎక్కువైతే కర్రీ ఇంకా తినలేము కాబట్టి కొంచెం చూసుకొని వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. కరెక్ట్గా సరిపోయింది కర్రీ అయిన తర్వాత చూస్తే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఫ్రెష్గా చేసి పెట్టాను. ఒక 4 టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అంటే మనకి ఘాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఫ్రెష్గా చేశాను కదా, ఘాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువనే వేసాను. అలాగే ఒక టీ స్పూను పసుపు, ఒక 100 ml వరకు ఆయిల్, ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపి కొంచెం పుదీనా కూడా వేసి కలిపి ఒక జస్ట్ 15 మినిట్స్ అంతే, ఎక్కువ ఏం మ్యారినేట్ చేయలేదు. ఇక 15 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టుకొని కర్రీ అయితే వండడం స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే లంచ్ టైం అవుతుంది, కొంచెం మటన్ తీసుకొచ్చేసరికి లేట్ అయింది కాబట్టి గబగబా వండేసుకొని తినేసేయాలి కదా లంచ్ టైం కల్లా అని కుక్కర్లోనే వండుతున్నాను. కుక్కర్లో ఒక 200 ml oil, మటన్కి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, చికెన్కి అయితే తక్కువ పడుతుంది. 200 ml oil వేసుకొని అందులోకి కొంచెం మసాలా దినుసులు, బగారా ఏవైనా పర్వాలేదు, వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. చాపింగ్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్, లేదంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, కొంచెం పసుపు, అలాగే మళ్ళీ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఆయిల్లో ఫ్రై అయితే స్మెల్ వేరే ఉంటుంది, మంచిగా వస్తుంది కాబట్టి జస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ చిన్నగా చాపింగ్ చేసుకోవడం వల్ల మంచిగా గ్రేవీ అయితే వస్తుంది మనకి. అందుకని నేను ఎక్కువ వరకు చాపింగ్ చేసి వేస్తాను. ఇందాక మనం కలిపెట్టుకున్న మటన్ అంతా కూడా వేసుకొని ఒక 15 మినిట్స్ వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. అన్ని బగారా దినుసులు, లవంగాలు, చెక్క, సాజీరా, గసగసాలు, ఎండు కొబ్బరి, జాజికాయ ఇవన్నీ వేసుకొని, ధనియాలు, వేయించిన ధనియాలు వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఒక 15 మినిట్స్ మటన్ ఫ్రై అయిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని కలుపుకొని మనకు సూప్కు ఎంత అయితే కావాలో అంత వాటర్ పోసుకొని ఒక 6 విజిల్ అయితే సరిపోతుందండి. 5-6 లేతగా ఉంది కాబట్టి 5-6 విజిల్స్ పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అయితే టైం పట్టింది. 20 minutes to half an hour పట్టొచ్చు. నేను టైం అంతగా చూడలేదు, ఓన్లీ విజిల్స్ పెడతాను కాబట్టి. టైం పెట్టుకునే వాళ్ళకు హాఫ్ అన్ అవర్ టైం అయితే సరిపోతుంది. మంచిగా వాటర్ పోసుకొని ఎంత సూప్ కావాలో అంతవరకే పోసుకొని విజిల్ పెట్టేసి 5 విజిల్స్ రాగానే తీసేసాను. 6 కూడా ఇవ్వలేదు, చక్కగా ఉడికిపోయింది. అందులోకి మంచిగా కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని బగారా రైస్ చేశాను. మంచిగా సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కూడా మీరు అందరు చూడండి, ఈ విధంగానే వండండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది.
మీకు అందరికీ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching.